అందరికీ నమస్కారం అమ్మా. మీ అందరినీ ఇక్కడ ఎందుకు కూర్చోబెట్టామంటే, మామూలుగా మన హాస్పిటల్కి వచ్చిన వాళ్ళందరూ మధ్యాహ్నం భోజనం టైంకి బయటికి వెళ్ళాల్సి వచ్చేది. ఇదివరకు అక్కడ బయట మెస్సులు దూరంగా ఉండటం వల్ల కొద్దిగా ఇబ్బంది పడేవాళ్ళు. వర్షం వచ్చినప్పుడు మరి ఏకంగా తడిసిపోయి వచ్చేవాళ్ళు. ఇదంతా చూసి మన మేడం గారు, పావని మేడం గారు ఏం చేశారంటే, భోజనం మనమే తెచ్చి పెడితే బాగుంటుంది కదా అని ఆలోచన చేశారు. కాకపోతే ప్రపంచంలో ఎక్కడా కూడా ఈవెన్ గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా ఓపీ పేషెంట్లకి భోజనాలు ఇచ్చే సంస్కృతి లేదు. ఇది మరి మనం ఏ రకంగా మేనేజ్ చేయగలుగుతాము? ఏదో ఒక రోజు రెండు రోజుల కార్యక్రమం కాదు కదా. ఇదివరకైతే మేము అలాగే చేసేవాళ్ళం. ఏదన్నా కొద్దిగా ఇబ్బంది వచ్చినప్పుడు, బయట హోటల్స్ లేనప్పుడు మేడం గారు అప్పటికప్పుడు వెళ్ళి మన పైన హాస్పిటల్లో కిచెన్లోకి వెళ్ళి వండి పెట్టేవారు. అట్లా చాలాసార్లు జరిగేది. కానీ ఇది డైలీ చేయాలంటే దీనికి కొంచెం సాధక బాధలు ఏమన్నా ఉంటాయేమో అన్నట్టుగా ఆలోచన చేసి కొంచెం ఆగిపోయాం. కానీ మాకు లయన్స్ క్లబ్లో మేము బయట ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. ఎంతోమందికి అన్నదానాల కార్యక్రమాలు నిర్వహించడం, అలాగే కాళ్ళు లేని వారికి కృత్రిమ కాళ్ళు అందించడం, అలాగే లేడీస్కి మిషన్లు అందించి వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టుగా చేయటం, ఇలాంటివన్నీ ఎన్నో చేస్తున్నాం. ఇవన్నీ బయటికి వెళ్ళి చేయగలుగుతున్నప్పుడు మనల్ని ఎత్తుక్కుంటూ ఎంతో దూరం నుంచి వచ్చిన వాళ్ళకి చేస్తే ఇంకా బాగుంటుంది కదా అని చెప్పి ఆలోచన చేశాం. అలాగే మా లయన్స్ గవర్నర్ ఆంజనేయులు గారు పిలుపునిచ్చారు, 365 రోజులు హంగర్ రిలీఫ్ ప్రోగ్రాం ఒకటి పెడదాము అని పిలుపునిస్తే, సరే బయటికి వెళ్ళి చేసేదానికన్నా మన దగ్గరికి వచ్చిన వాళ్ళ ఆకలి తీరిస్తే బాగుంటుందనే ఉద్దేశంతో మేము ఆగస్టు 2వ తారీఖు నుంచి ఈ కార్యక్రమం నిరంతరంగా కొనసాగిస్తున్నాం. అది ఇబ్బంది అవుతున్నా మనం ఇక్కడ భోజనం ఇస్తే బాగుంటుందని చెప్పి మనకు ఆలోచన ఇచ్చింది మన మేడం గారు. ఎందుకంటే ఆవిడలో అమ్మ మనసు ఉంది కాబట్టి మీ ఆకలిని చూడగలిగింది. 30 ఏళ్ళ నుంచి నేనున్నా నాకు ఎప్పుడు ఈ ఆలోచన రాలా. మరి ఆవిడ ఆలోచన వచ్చింది. మరి ఆలోచన వచ్చినప్పుడు ఇలాంటివి ఇంకా చాలామంది డాక్టర్లు మంచోళ్ళు ఉంటారు. వాళ్ళకు కూడా ఆలోచన వచ్చి వాళ్ళకు కూడా వాళ్ళ దగ్గర ఉన్న వారికి ఇట్లా భోజన కార్యక్రమం ఏర్పాటు చేసుకుంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో లయనిజం ద్వారా ఇది ఒక మోటివేషనల్గా వాళ్ళకి ఇన్స్పిరేషన్గా ఉంటుందనే ఉద్దేశంతోనే ఆ ఫోటోలు వీడియోలు తీయడం జరుగుతుంది. అంతే తప్ప వేరే ఉద్దేశం కాదు, ప్రచారం కోసం కాదు. అది చెడు మనం చెప్పక్కర్లేదు, మంచి అయితే మరి ఎవరో ఒకరి నుంచి నేర్చుకుని వాళ్ళు కూడా ఇన్స్పైర్ అవుతారని లయనిజంలో మేము అది నేర్చుకున్నాం. సేవ చేయడం అనేది నేర్చుకున్నాం. అలాగే ఈ ఆహారం పెట్టడం అనేది అన్నం పరబ్రహ్మ స్వరూపం. మీరందరూ పిల్లలు లేక చాలా దూరాల నుంచి వచ్చారు. మరి బిడ్డ లేక దేవుడు చూపించిన దారిని యూట్యూబ్లో చూసో లేకపోతే స్నేహితులు చెప్పో బంధువులు చెప్పో ఇక్కడికి వచ్చారు. మరి వచ్చినప్పుడు మీకు ఈ ఆహారం అనేది మామూలుగా అయితే గుడుల్లో ఇస్తారు, లేకపోతే చర్చిల్లో ఇస్తారు, మసీదుల్లో దొరుకుతుంది, ఒక ప్రసాదం లాగా ఇస్తూ ఉంటారు. అలాగే మీరు కూడా ఈ ఆహారాన్ని ఒక ప్రసాదంగా తీసుకోండి. మీరు ఏ దేవుడిని నమ్మారో ఆ దేవుడు ప్రసాదంగా, వెంకన్న నమ్మితే వెంకన్న ప్రసాదంగా, ఏసైని నమ్మితే ఏసై ప్రసాదంగా, అల్లాని నమ్మితే అల్లా ప్రసాదంగా స్వీకరించమని మనవి చేస్తున్నాను. ఎందుకనంటే దీంట్లోని ఆహారంలోనే మనకు ధాతు పుష్టి, వీర్యవృద్ధి, అండాల క్వాలిటీ జరుగుద్ది. ఆహారం అనేది మనకు ముడిసరుకు లాంటిది వీర్యకణానికి మరి అండాలకి. కాబట్టి ఈ ఆహారాన్ని ఒక ప్రసాదం లాగా, అది దేవుడు ప్రసాదం లాగా స్వీకరించమని కోరుకుంటున్నాను. అలాగే ఆ ఇచ్చే ప్రసాదం కూడా ఒక మంచి వ్యక్తుల ద్వారా, అంటే దేవుడికి దగ్గరగా ఉన్న వ్యక్తుల ద్వారా, దేవుడు లాంటి మనుషుల ద్వారా అందిస్తే మీకు ఇంకా మంచి ఫలితాలు వస్తాయి. తొందరగానే మీకు బిడ్డ పుట్టి మరింత సంతోషంగా ఉండగలుగుతారనే ఉద్దేశంతో మా లయన్స్ సేవా రంగంలో చాలా ముందున్న మరి జిల్లా నాయకురాలు రొత్తల శ్రీలక్ష్మి గారు, వెంకటేశ్వరరావు గారు, వారు భార్యాభర్తలు ఇద్దరు కూడా ఉత్తమ దంపతులు. మనం ఇవ్వాలంటే మన దగ్గర ఉండాలి, అసలు ఇవ్వాలనే మనసు రావాలి, అంటే దేవుళ్ళు లాంటి మనసు వాళ్ళకు ఉండాలి. అలాంటి దేవుళ్ళు లాంటి దంపతులు వీళ్ళు వారి చేతుల మీదుగా మీకు ఈ ప్రసాదాన్ని ఈరోజు అందించాలని, చేతుల మీదుగా ఆ ప్రసాదాన్ని మీరు స్వీకరించాల్సిందిగా, అలాగే మీరు మాతృదేవత పితృదేవత అవ్వాలనే మీ కోరిక అతి తొందరలో నెరవేరాలని మేము కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీరు అలా బిడ్డను పొందగలిగితే మాతృదేవత పితృదేవతలు అయితే దేవుళ్ళు అయిపోతారు. అలాంటి దేవుళ్ళు లాంటి వాళ్ళని అతిథులుగా మాకు దేవుడు పంపించినందుకు, ఆ భోజనం పెట్టుకునే అదృష్టం మాకు ఇచ్చినందుకు మేము కూడా సంతోషంగా ఫీల్ అవుతాం. ఇప్పుడు మనకి మరి శ్రీలక్ష్మి గారు, వారి హస్బెండ్ వెంకటేశ్వరరావు గారు, ఆయన ఒక క్లబ్లో ప్రెసిడెంట్గా ఉన్నారు, మేడం గారు జిల్లా స్థాయిలో నాయకురాలుగా ఉన్నారు, వారు కూడా మన క్యాబినెట్ ట్రెజరర్గా ఉన్నారు. వారిని కూడా మీకు బ్లెస్సింగ్స్ ఇమ్మని, వారి మాటల ద్వారా బ్లెస్సింగ్స్ ఇమ్మని కోరుకుంటున్నాను.
నేను లయన్స్లో ఉంటాను. భారత మహిళా మండలి ప్రెసిడెంట్గా కూడా ఉన్నాను. అప్సరా టాకీస్ దగ్గర ఉంటుంది భారత మహిళా మండలి. సార్ వాళ్ళు 4 ఏళ్ల క్రితం వరకు మాకెవరో తెలియదు, కానీ వచ్చిన దగ్గర నుంచి మా లయనిజంలో చాలా మార్పులు తీసుకొచ్చారు. చాలా బాగా సర్వీస్ చేస్తున్నారు భార్యాభర్తలు. మేము 18 సంవత్సరాలైంది మేము చేస్తాం, కానీ వీళ్ళు చేసినంతగా కూడా మేము చేయలేకపోతున్నాం. డాక్టర్ గారు ఇప్పుడు అందరికీ ఆదర్శవంతంగా ఉంటున్నారు. ఇప్పుడు డబ్బు సంపాదించడం అనేది ఎవరైనా సంపాదిస్తారు. దాంట్లో భార్యాభర్తలు ఇద్దరు కూడా ముందుండి పేదలకు ఇక్కడే కాదు, ఎంజేఎఫ్ కాండ పెల్విన్ జోన్ ప్రోగ్రెసివ్ మెల్విన్ జోన్స్ ఫెలోషిప్ అంటే అవి కూడా భార్యాభర్తలు ఇద్దరు చేశారు.
పిఎంజేఎఫ్ ఇద్దరు, పిఎంజేఎఫ్ ఇద్దరు.
నిజంగా చాలా సంతోషంగా ఉందండి. నేను ఇది ఫస్ట్ టైం డాక్టర్స్ ఇలా భోజనాలు పెడతాం అనేది. మేము వెళ్ళి ఓల్డ్ ఏజ్ హోముల్లో పెడతాము, లయన్స్ ద్వారా కంటి హాస్పిటల్ ఆపరేషన్లు చేయిస్తాం, స్కూల్ పిల్లలకి ఫీజులు కడతాం.
మళ్ళా అట్లాగే డాక్టర్ గారు కూడా సైకిళ్ళు ఇవ్వడం, కుట్టు మిషన్లు ఇవ్వడం, కాళ్ళు ఇప్పుడు ఇందాక చెప్పారు కదా, కాళ్ళు మోకాళ్ళ వరకు ఇరిగిపోయిన వాళ్ళకి, కింద కొంత పోయిన వాళ్ళకి కృత్రిమ కాళ్ళు వేయించడం చాలా చేస్తున్నారు. చెప్పాలంటే గంట పైన పడుతుంది, కానీ ఎక్కువ చెప్పుకోరు, మితంగా చెప్తున్నారు. చాలా సంతోషంగా మీ అందరూ కూడా పిల్లలతో చక్కగా కళకళలాడుతూ అందరూ బాగుండాలని, అందరికీ పిల్లలు కలగాలని ఆ దేవుడిని కోరుతున్నాము. మాకు ఈ అవకాశం ఇచ్చిన డాక్టర్ గారి దంపతులకి thank you అండి, thank you so much. తప్పకుండా కూడా మిమ్మల్ని అందరూ కూడా మళ్ళీ వచ్చి డాక్టర్ గారిని కలుస్తారనమాట. మాకు ఇన్ని పిల్లలు పుట్టారు, వీళ్ళు పుట్టారని. చక్కగా మంచి పిల్లల్ని మీ అందరికీ కలగాలని ఆ దేవుడిని ప్రార్థిస్తూ డాక్టర్ గారిని కూడా అభినందనలు తెలియజేస్తాను సార్.
వెంకటేశ్వరరావు గారు కూడా Lions Club of Helping Hands ప్రెసిడెంట్గా ఉన్నారు. అలాగే మేడం గారు శ్రీలక్ష్మి గారు కూడా జిల్లా స్థాయిలో 108 క్లబ్బులకి ట్రెజరర్గా ఉన్నారు. వీరు మరి చేస్తున్న సేవలు అమోఘం. వారు చేస్తున్న సేవల ద్వారానే వారికి దేవుడికి దగ్గరగా ఉన్నారు కాబట్టి మరి నిన్న కూడా దేవుడిని దర్శనం చేసుకుని రాగలిగారు. కాబట్టి వారు అమృత హస్తాల మీదుగా వారు మరి హస్బెండ్ వెంకటేశ్వరరావు గారి అమృత హస్తాల మీదుగా మీకు ఆ ప్రసాదం అందుతుంది. అది స్వీకరించి మీరు చక్కగా మీరు బిడ్డని తొందరలోనే కానీ మరి మీరు మాతృదేవతలు పితృదేవతలు అవుతారని ఆశిస్తున్నాను.
మొన్న మేము లయన్స్ మీటింగ్ వచ్చినప్పుడు డాక్టర్ గారు ఒక పాపని బాబుని చూసాను. ఈ రోజుల్లో అటువంటి పిల్లలు ఉండరు. ఒక్క 5 నిమిషాలు కూర్చోరు, కూర్చున్న ఫోన్లు చూసుకుంటారు. పిల్లలు 3.5 గంటల సేపు అస్సలు మాట్లాడకుండా చక్కగా కూర్చున్నారు. మేమందరం వెళ్ళేటప్పుడు చెప్పాము, మీ డాడీ మమ్మీ వాళ్ళకంటే మీరు బాగా మంచి స్థాయిలో ఉండి, ఎందుకంటే ఎక్కువ సర్వీస్ చేస్తే తప్పకుండా ఆంటీ అన్నారు. ఈ రోజుల్లో పిల్లలు అలా ఉండడం చాలా తక్కువ, 10% కూడా మేము చూడట్లా. ఆ విధంగా మీకు కంగ్రాచులేషన్ సార్.
అందరికీ ఆల్ the best అండి. అతి త్వరలో మీ అమ్మ నాన్న అవుతారని ఆశిస్తున్నాను. Thank you so much అండి.
తప్పకుండా 100%.
All the best అండి.